Hi friends, welcome to our channel. నటుడు జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబుకు సంబంధించిన తాజా వీడియో వైరల్ అవుతుంది. ప్రస్తుతం దీని సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీన్ని చూసిన మెగా అభిమానులు ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన వ్యక్తమైతే చేస్తున్నారు. ఇంతకుముందు సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా కొనసాగిన నాగబాబు గారు ఈ మధ్య సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా లేరు. అంతేకాదు, ప్రస్తుతం ఈ యొక్క వైరల్ అవుతున్న వీడియోల ప్రకారంగా మనం కనుక చూసినట్లయితే నాగబాబు ఏదన్నా హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. అంతేకాదని ప్రస్తుతం దీని గురించి చర్చ కూడా మొదలైంది. నాగబాబుకి ఏమైంది అంటూ ప్రశ్నిస్తున్నారు. గతంలో హీమ్యాన్లా ఉండేవారిని ప్రస్తుతం చాలా వీక్ అయ్యారని కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క జనసేన పార్టీకి సంబంధించి ఎటువంటి కార్యక్రమాల్లో ప్రస్తుతం నాగబాబు గారు అయితే పాల్గొనడం లేదైతే చర్చిస్తున్నారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండంటూ పలువురు ఫ్యాన్స్ అయితే సూచిస్తున్నారు. ప్రస్తుతం నాగబాబుకి ఏమైంది అంటూ ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. జనసేనకి సంబంధించిన అన్ని కార్యాల్లోనూ ఇంతకుముందు ఉండేవారు ఇప్పుడు ఎందుకు దూరంగా ఉంటున్నారు, తన ఆరోగ్యం గురించి ఎందుకు ఈ విధంగా మారింది అనేది ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.